హలో అండి అందరికీ. చిన్నపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రి ఖచ్చితంగా ఎవరైతే ఇంట్లో సిరపులు వాడుతూ ఉన్నారో పిల్లలకి, వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని అయితే సేవ్ చేసి పెట్టుకోండి. తెలియని వాళ్ళకు కూడా షేర్ చేయండి. సిరపులలో 3 రకాలు ఉంటాయి కదా, యాంటీబయాటిక్స్, మల్టీవిటమిన్, ఇంకోటి నార్మల్గా వాడే పారాసిటమాల్ కోల్డ్ అండ్ కాఫ్కి. చిన్నపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రి ఇవి స్టాక్ పెట్టుకొని ఉంటారు కదా ఇంట్లో, కానీ అది ఎన్ని రోజులు మనం వాడాలో తెలియదు కొందరికి. కొంతమందికి నాలెడ్జ్ ఉంటుంది, కొంతమందికి తెలియదు పాపం. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. యాంటీబయాటిక్ ఖచ్చితంగా 7 రోజుల తర్వాత పడేసేయాలి. ఇది కలర్ కూడా చేంజ్ అయిపోతుంది 5 నుంచి 7 రోజుల లోపు. తర్వాత మల్టీవిటమిన్. ఈ మల్టీవిటమిన్ అనేది ఎన్ని రోజులు వాడాలి అంటే 3 మంత్స్ వరకు అయితే ఇది వాడచ్చు. తర్వాత మనకి పారాసిటమాల్ కోల్డ్ అండ్ కాఫ్ ఇది ఖచ్చితంగా ఉంటుంది కదా, ఇది 1 మంత్ వరకు మాత్రమే వాడాలి.